మత్స్యకారులు. సముద్రంతో పాటు గోదావరిలో వేటకు వెళ్లేవారు కూడా మత్స్యకారులని చెబుతున్నారు. మత్స్య సంపద పునరుత్పత్తికి తాము కట్టుబడి ఉన్నామంటున్నారు. ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదహారు వరకు తాము వేటకు వెళ్లకుండా నిషేధం పాటిస్తున్నామంటున్నారు. నర్సాపురంలోని గోదావరి తీర సాంప్రదాయ మత్స్యకారులు స్పష్టం చేస్తున్నారు. ఇక గోదావరి జిల్లాలో వేలాది మంది మత్స్యకారులు వేట నిషేధ సమయంలో ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా తమకెందుకు మత్స్యకార భరోసా ఇవ్వట్లేదని ప్రభుత్వాలను వేడుకుంటున్నామంటున్నారు. ఎంతగా తమ గోడు విన్నవించుకున్నా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదని వాపోతున్నారు. ఎన్నికల్లో ఓటర్లుగా తప్ప తమను మత్స్యకారులుగా తమను ఎవరూ గుర్తించడం లేదంటున్నారు. మత్స్య సంపద పునరుత్పత్తి కాలంగా ఏటా వేసవిలో విరామం ఇస్తున్న మత్స్యకారులందరికీ మత్స్యకార భరోసా ఇవ్వాలని వారు కోరుతున్నారు. గతంలో జనసేన మత్స్యకార విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న మత్స్యకారుడు బొమ్మిడి నాయకర్ ప్రస్తుతం నర్సాపురం ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్గా ఉండడంతో ఎన్డీఏ ప్రభుత్వం దృష్టికి మత్స్యకారుల సమస్య తీసుకెళ్లాలని వారు కోరుతున్నారు.
పదహారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కూడా ఇంకా గోదావరి ఏటనండి. అయితే ఈ రెండు నెలలు గోదావరి ఏట నిషేధం చేసేటప్పుడు ఏమి మాకు బతుకు తెరువు ఏమి ఉండదండి అయ్యా, చాలా ఇబ్బందులు పడతాం. అయితే సముద్రం బోటు వాళ్ళకి ఉంటుంది, మీకు ఉండదని చెప్పేసి ఎన్నడూ కూడా జరుగుతూ అడిగినా అలాగే చెప్తూ ఉన్నారు అయ్యా. ఇప్పుడు కూడా మేము తిప్పలు పడుతూనే ఉన్నాం. ఈనాడైనా మాకు నరేంద్ర మోడీ గారి దయ వల్ల, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, ఆ పవన్ గారి దయ వల్ల ఈనాడైనా మాకు గోదావరి పడవలు ఉన్న వేటాడుకునే వాళ్ళకి కూడా ఈ పథకం ఇప్పిస్తారని ఎంతో ఆశ.
సముద్రాన్ని బోట్ల వాళ్ళకి ఏమొస్తుంది, మాకు కూడా ఇవ్వాలి కదండి. మేము ఒక మత్స్యకారులమే కదండి. వాళ్ళు ఏంటి గోదావరి సముద్రంలోకి వెళ్తారు, మేము గోదావరిలో ఏటాడతామండి. వాళ్ళకి ఇచ్చినవి కూడా మాకు కూడా ఇస్తారని ఎంతో ఆశతోటి ఉంటున్నామండి. అసలు మేము మత్స్యకారులు ఉన్నామో లేదో కూడా తెలి తెలియదండి. బోట్లు మట్టి వేసేటప్పుడు మట్టుకు మేము మత్స్యకారులు ఇవన్నీ వస్తున్నారు తప్ప కానీ మేము ఇదేమీ చెప్పట్లేదండి. వాళ్ళకి అలాగా అందచేస్తున్నారు, మాకు కూడా అందచేస్తారని పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి నమస్కారం చేస్తే వేడుకుంటా మాకు కూడా న్యాయం.
వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు సంబంధించి జీవన భృతి కోసం ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని ప్రజా సంఘాలుగా కోరుతాం. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం ఎక్కువ ఇస్తామని అనేక ఎన్నికల్లో వాగ్దానాలు చేసింది. కానీ ఈ వేట నిషేధ కాలంలో ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో సముద్రం మీదకి వెళ్ళి బోట్లు ఉండి ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇస్తున్నారు. కానీ ఆ బోట్ల మీద కూడా అనేక మంది మత్స్యకారులు కూడా జీవనాధార పరిస్థితుల్లో ఈ యొక్క వృత్తిపై ఆధారపడి ఉన్నారు. అదే కాకుండా గోదావరిలో కూడా వలకట్టుల ద్వారా, సొసైటీల ద్వారా చాలా మంది కూడా మత్స్యకారులు ఆధారపడి ఉన్నారు. అంటే ఇందులో అన్ని విభాగాల్లో ఉన్న మత్స్యకారులు కూడా ఈ జీవన వృత్తి అందించేలా చూడాలి.